ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులను అలరించేందుకు భారత్, న్యూజిలాండ్ ఆటగాళ్లు సిద్ధమయ్యారు. ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ 2025లో ఇప్పటికే అద్భుతమైన ఆట తీరుతో ఫైనల్కు చేరుకున్న ఇరు జట్లు టైటిల్కు కేవలం ఒక్క అడుగు దూరంలో ఉన్నాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే 25 ఏళ్ల తర్వాత భారత్, న్యూజిలాండ్ జట్లు ఐసీసీ టోర్నమెంటు ఫైనల్లో తలపడబోతున్నాయి. కాగా దక్షిణాఫ్రికాపై అద్భుత విజయం సాధించి న్యూజిలాండ్ ఫైనల్కి చేరగా ఆసీస్ను 4 వికెట్ల తేడాతో ఓడించి టీమిండియా ఫైనల్ బెర్త్ను ఖాయం చేసుకుంది. ఈ రెండు జట్లు చివరిసారిగా 2000 సంవత్సరంలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో తలపడ్డాయి. అయితే అప్పుడు న్యూజిలాండ్ విజయం సాధించి తొలి ఐసీసీ టైటిల్ అందుకుంది. సరిగ్గా 25 ఏళ్ల తర్వాత మళ్లీ అదే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో ఇండియా, న్యూజిలాండ్ తలపడుతున్నాయి. మరి ఈసారి భారత్ రివెంజ్ తీర్చుకుంటుందా లేక మరోసారి కివీస్ విజేతగా నిలుస్తుందా అనేది ఆదివారం తేలిపోనుంది. బలమైన జట్ల మధ్య ఫైనల్ పోరు ఎలా ఉండనుందంటే, ప్రస్తుతం మంచి ఫామ్లో ఉన్న రెండు జట్ల మధ్య జరుగుతున్న మ్యాచ్ ఇది. కాబట్టి ICC Champions Trophy 2025 final రసవత్తరంగా ఉండనుంది. ఇటు భారత్, అటు న్యూజిలాండ్ జట్ల టాప్ క్లాస్ ఆటను ఇక్కడ చూడొచ్చు. ఇలా అత్యుత్తమ బ్యాటింగ్, అదే స్థాయి బౌలింగ్ కలిగిన జట్ల మధ్య మ్యాచ్లో కీలక అంశాలను ఓసారి పరిశీలిద్దాం. న్యూజిలాండ్ బలం. న్యూజిలాండ్ బ్యాటింగ్ ధాటిని భారత బౌలర్లు నిలువరించగలరా అన్నది ఫైనల్ పోరులో కీలకంగా మారింది. ముఖ్యంగా కేన్ విలియమ్సన్, రచిన్ రవీంద్ర అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. వారు న్యూజిలాండ్ బ్యాటింగ్కు బ్యాక్ బోన్లా మారారు. ఇక Glenn Phillips, Daryl Mitchell middle ఓవర్స్లో రెచ్చిపోతున్నారు. దీంతో తరచూ 300కు పైగా పరుగులు సాధిస్తోంది న్యూజిలాండ్. అంతటి లక్ష్యాన్ని కూడా ఈజీగా ఛేదించగలమనే నమ్మకంతో కివీస్ టీం ఉంది. ఒత్తిడితో ఉన్న పెద్ద లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం ఈ జట్టు ప్రధాన బలం. ఇదే ఆ జట్టును చూసి ప్రత్యర్థులు భయపడేలా చేస్తుంది. ఇండియా బలం. టీమిండియా ఓపెనర్లు రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ ఆరంభంలోనే అదరగొడుతున్నారు. ఇద్దరు దూకుడుగా ఆడుతూ మంచి ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని అందిస్తున్నారు. ఇక మిడిల్ ఆర్డర్లో చేజ్ మాస్టర్ విరాట్ కోహ్లీ ఉండనే ఉన్నాడు. ఇండియన్ బ్యాటింగ్ విభాగానికి కోహ్లీ వెన్నెముకలా మారాడు. అలాగే శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ నిలకడగా ఆడుతూ మంచి పరుగులు సాధిస్తున్నారు. ఇలా భారత్ టాప్ మిడిల్ ఆర్డర్ అదరగొడుతోంది. ఈ టోర్నమెంటులో అన్ని జట్ల కన్నా భారత్ టాప్ ఆర్డర్ అద్భుతంగా ఉంది. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మ్యాచ్ మలుపు తిప్పగల సామర్థ్యం భారత ఆటగాళ్లలో ఉంది. ఇండియా, న్యూజిలాండ్ జట్లలో ఎవరి బౌలింగ్ ఎలా ఉంది? భారత స్పిన్ దళం రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేళ్లతో బలంగా ఉంది. దుబాయ్ స్టేడియంలో భారత స్పిన్నర్లు అదరగొడుతున్నారు. ఇక న్యూజిలాండ్ విషయానికి వస్తే Mitchell Santner, Michael Bracewell, Rachin రవీంద్రలతో బలంగానే ఉంది.
పేస్ విభాగంలో భారత్కు వరల్డ్ క్లాస్ సీమర్స్ మహమ్మద్ షమి, హార్దిక్ పాండ్యా ఉన్నారు. అదే కివీస్కి కైల్ జెమిసన్, మ్యాట్ హెన్రీ వంటి అద్భుతమైన బౌలర్లు ఉన్నారు. వీరిలో ఎవరిది పైచేగా నిలుస్తుందో చూడాలి. దుబాయ్ మైదానంలో స్లో పిచ్ తయారు చేశారు కాబట్టి ఇది స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుంది. ఈ స్పిన్ విభాగంలో కివీస్ కంటే కాస్త ఎక్కువగా బలంగా ఉన్న టీమిండియాకు ఇది కలిసి వస్తుంది. ICC Champions Trophy 2025 విజేత ఎవరు? దుబాయ్ పిచ్ బ్యాటింగ్ అంటే బౌలింగ్కు ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఇక్కడ జరిగిన మ్యాచ్ల్లో నమోదైన స్కోర్స్ను గమనిస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఇక్కడ సగటు స్కోరు 240 నుంచి 260 మాత్రమే. గ్రూప్ దశలో ఇండియా న్యూజిలాండ్ను 250 పరుగుల లక్ష్యాన్ని కూడా ఛేదించకుండా నిలువరించింది. 205 పరుగులకే కుప్పకూల్చింది. లీగ్ మ్యాచ్లో మాదిరిగానే భారత్ ముందు బ్యాటింగ్ చేసి మంచి స్కోర్ చేయగలిగితే మళ్లీ న్యూజిలాండ్కు కష్టాలు తప్పకపోవచ్చు. ముఖ్యంగా భారత స్పిన్నర్లు మరోసారి చెలరేగొచ్చు. భారత్ ఐసీసీ ఫైనల్స్లో గత అనుభవాలను మార్చుకొని గెలుస్తుందా, లేదా మరోసారి న్యూజిలాండ్ చేతిలో ఓటమి చవిచూస్తుందా? ఇప్పటికే ఛాంపియన్స్ ట్రోఫీ లీగ్ మ్యాచ్లు, సెమీఫైనల్లో అదరగొట్టిన ఇండియా, న్యూజిలాండ్ తమ సత్తాను చాటి చెప్పాయి. మరి ఫైనల్లో ఎవరు సత్తా చాటుతారో చూడాలి.